ఇక్కడికి వచ్చిన మా హరీష్ అన్నకి హరీష్ అన్నకి నేను ఒక పెద్ద అభిమానిని ఆయనకి చాలా తెలుసు అవి అన్న లవ్ అన్న ఎందుకంటే నేను ఏ పని లేయ్యాలనుకున్నా హరీష్ అన్నోసారి మైండ్లో తెచ్చుకుంటాను అన్నకి ఏదో చెప్తారా క్లాసిక్ కాపీ చీప్ కాపీ లాగా అన్న నువ్వు క్లాసిక్ అయితే నేను చీప్ కాపీ అన్నా నువ్వు క్లాసిక్ అన్న తొందరగా సినిమాలు తీసేయన్నా ఇండియా ఇండియాలో ఎప్పుడు ఎవరన్నా నెంబర్ వన్ ప్రొడక్షన్ హౌస్ అని అనుకోవాలనుకుంటే కొంతమంది సినిమాలు తీయడం కొంతమందికి ఫ్యాషన్ కొంతమందికి ప్యాషన్ అలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్ అవునా అంటే ఇండియాలో నువ్వు మైత్రి మూవీ ప్రొడ్యూసర్స్ మా రవి గారు పుష్పతో ఆల్ ఇండియా షేక్ చేశారు ఐటీ రైడ్లు అవుతున్నా పక్కన కలెక్షన్ పోస్ట్ రిలీజ్ అవుతుందంటే అది ఒక మైత్రి రవి గారి గట్స్కి సో లవ్ యు రవి గారు ఈజ్ లైక్ బ్రదర్ నాకు బేబీ రిలీజ్ అయిన తర్వాత రాధేష్ చెప్పాడు మనకు ఎక్కడెక్కడ నుంచి ఏ లాంగ్వేజ్ నుంచి వచ్చినాయి అంటే ఫస్ట్ వచ్చిన మెసేజ్ల్లో ప్రదీప్ ప్రదీప్ గారు అశ్విన్ మారుమూర్తి గారు చాలా పెద్ద పెద్ద మెసేజ్లు పెట్టారు ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే మన లాంగ్వేజ్లో మన సినిమా ఆడితే ఓకే బట్ అదర్ లాంగ్వేజ్ నుంచి కూడా వచ్చిన వెరీ ఫస్ట్ మెసేజ్లో ప్రదీప్ గారిది ఆ సినిమాది ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు యూ బోత్ గైస్ అలాంటి ప్రదీప్ రంగనంద సినిమా లవ్ టుడే అసలు నాకు ఆ ట్రైలర్ చూస్తేనే మైండ్ అయిపోయింది అంటే మన ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయి మొబైల్ మనకు ఎప్పుడు ఎవరో పాస్వర్డ్ కూడా ఎవరో అలాంటిది ఒక ఫోన్ మార్చేసుకుంటున్నా ఆ ట్రైలర్ చూసినప్పుడు అనుకున్న ఈ ఈ నా థింకింగ్ నెక్స్ట్ లెవెల్ అని సో సార్ మీ సినిమా నాకు చాలా నచ్చింది మీకు తెలుగు ఎంతవరకు తెలుసో తెలియదు కానీ నా ఫీలింగ్స్ అర్థమవుతాయి అనుకుంటున్నాను బాడీ లాంగ్వేజ్ ద్వారా ఎందుకంటే మనం చాలా సినిమాలనే బాడీ లాంగ్వేజ్ చూసే ఇది అవుతాం అంటే అది కాదు సో ప్రదీప్ రఘునాథ్ గారు అశ్విన్ మారిత్ గారి ఓమై కడవలే ఇస్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ ఫిలిం ఈ సినిమా కూడా తెలుగులో చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ సినిమాకి తెలుగు వెర్షన్ రాసిన కృష్ణ ఈజ్ మై డైరెక్టర్ ఈజ్ మై నెక్స్ట్ ఫిలిం ఆఫ్టర్ బేబీ వన్ ఆఫ్ ద ఫిలిం కృష్ణ ఈజ్ డైరెక్టింగ్ సో నా కృష్ణ చాలా చెప్పేవాడు ఈ సినిమా గురించి అదిరిపోతున్నా అదిరిపోద్దన్నా అదిరిపోద్దున్న అని సో కృష్ణ ఐ బిలీవ్ యువర్ జడ్జ్మెంట్ దిస్ ఫిలిం విల్ రాక్ అలాగే పుష్పని ఒక రేంజ్లో తమిళనాట ప్రమోట్ చేసి ప్రమోషన్ కాదు వాళ్ళ ఎమోషన్ చూపించిన ఏజీఎస్ ఫిలిమ్స్ అశ్వనీ గారికి అర్చన గారికి ఏజిఎస్ టీమ్కి సో ఎందుకంటే మీ ప్యాషన్ అర్థమైందండి పుష్ప ప్రమోట్ చేస్తున్నప్పుడు ఐ వాజ్ ధైర్ ఇన్ చెన్నై విత్ అల్లు అర్జున్ గారు సో మీకు తెలుగు నాట కూడా అలాగే ప్యాన్ సౌత్ పాన్ ఇండియా మీరు ఏ సినిమా తీసినా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము అలాగే మనకి ఇక్కడ రాణి హీరోయిన్ అనుపమ గారికి అనుపమ గారు రాకపోయినా హనుమ గారు ఎమోషన్ మనందరిలో ఉండే ఎమోషన్ హనుమ గారు సో ఎందుకంటే ఆవిడ యూత్ కనెక్ట్ ఉంటారు అలాగే కాయల్ కాయల పళ్ళ ఏమండి ఆవిడ పేర్ అంటే దర్ ఈస్ అ డిఫరెంట్ మీనింగ్ ఫర్ కాయల్ పళ్ళు ఇన్ తెలుగు అండి బట్ ఇట్స్ అ గుడ్ మీనింగ్ ఓన్లీ సో ఐ విష్ వెల్కమ్ టు తెలుగు ఎందుకంటే తెలుగులో తెలుగు వచ్చిన అమ్మాయిల కన్నా తెలుగు రాని అమ్మాయిలని మేము ఎక్కువగా లవ్ చేస్తుంటాం ఎందుకంటే తెలుగు వచ్చిన అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తే ఏమవుద్దో తర్వాత నాకు తెలిసింది సో అందుకని చెప్పి ఇక నుంచి నేను తెలుగు అమ్మాయిలు ఎంకరేజ్ చేయాలని నేను మా డైరెక్టర్ సాయి రాజేష్ గారు మా కల్ట్ డైరెక్టర్ సాయిరేష్ గారు కోరుకుంటున్నాము నాకు కల్ట్ బ్లాక్ ఇచ్చి నన్ను కల్ట్ ప్రొడ్యూషన్ చేశారు త్వరలోనే ఇండియా లెవెల్లో ఆయన ఆయన ఇది చూపిస్తారు నాకు సాయిరేష్ ఫ్రెండ్ అవటం నా డైరెక్ట్ అవ్వటం చాలా ఇది అలాగే మా ఇక్కడికి వచ్చిన సండే ఈవినింగ్ వచ్చిన ఆడియన్స్ అందరికీ కూడా తెలుగు ఆడియన్స్ ఆఫ్ ద బెస్ట్ ఆడియన్స్ ఎందుకంటే మనకి నచ్చిందంటే తెలుగు తమిళం కన్నడం మలయాళం ఓరియా కొరియా ఏ లాంగ్వేజ్ అయినా ఎత్తి టిక్కెట్ హైకున్నా సరే అప్పు చేసైనా కావాలంటే లోన్ యాప్లో స్వైప్ చేసైనా చేసే ఆడియన్స్ మై డియర్ తెలుగు ఆడియన్స్ ఎందుకంటే నాకు తెలుసు మీ ఫీలింగ్ ఆ అమ్మాయి అన్నప్పుడు మీ ఫీలింగ్స్ అందరూ నాకు తెలుసు సో మీరు అందరూ కూడా ఆ అమ్మాయి మిమ్మల్ని బావలో ఉంది ప్రేమికులు ఉంది ప్రదీప్ గారు ఇక్కడికి వచ్చారు మన మైత్రి రిలీజ్ చేస్తుంది ట్వంటీ ఫస్ట్ బుక్ మై షోలో ఫస్ట్ టిక్కెట్ కట్ చేసి ట్రెండింగ్లో పెట్టాలంటే రిటర్న్ ఆఫ్ ద డ్రాగన్ ఈజ్ గోయింగ్ టు బి బిగ్ ఇన్ తెలుగు థ్యాంక్ యూ